His son. Madam, we welcome you.
Thank you.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అని ఒక కవి అన్నట్టు దానికి నిలువెత్తు నిదర్శనం మన రవి సార్. ఆయన పుట్టినప్పుడే తల్లిదండ్రులు అనుకునుంటారు కోటి సూర్య ప్రభాయమానంగా వెలుగొందుతాడు అని. అందుకేనేమో రవికుమార్ అని నామకరణ చేసి ఉంటారు. తల్లిదండ్రుల ఆశలకు ఆలోచనలకు అనుగుణంగా సార్థక నామదేవుడై వెలుగొందుతున్నారు మన శ్రీహర్షిణి విద్యా సంస్థల చైర్మన్ శ్రీ గోరంట్ల రవికుమార్ గారు. పుట్టింది రైతు కుటుంబంలోనైనా తల్లి ఆశయాల మేరకు రవికుమార్ కలం పట్టారు. వాళ్ళ నాన్న కలలను నిజం చేస్తూ ప్రతిష్టాత్మకమైన ఆంధ్ర యూనివర్సిటీ నుండి ఎంఎస్సి మ్యాథ్స్ లో డిగ్రీ పట్టాను అందుకున్నారు. 1971 జూన్ 5వ తేదీన జన్మించిన గోరంట్ల రవికుమార్ గారు యద్దనపూడి మండలం చింతపల్లిపాడు గ్రామానికి రాష్ట్ర స్థాయిలోనే గుర్తింపు తెచ్చిపెట్టి తల్లిదండ్రులు వెంకటేశ్వర్లు, హనుమాయమ్మ గారులకే కాకుండా ఊరు మొత్తానికి ఆత్మబంధువయ్యారు. 1994 వీరి జీవితంలో మరచిపోలేని సంవత్సరం. ఒంగోలులో మ్యాథ్స్ లెక్చరర్ గా జీవితాన్ని ప్రారంభించి ఎంసెట్ లో తన విద్యార్థి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించేందుకు వీరు చేసిన కృషి వర్ణనాతీతం. ఆ విజయమిచ్చిన ప్రోత్సాహంతో వెనకడుగు వేసిందే లేదు. 1995లో ఐఓఎం పేరుతో ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్ ని ప్రారంభించి ఎంసీఏ, ఎంబీఏ, బిఈడి, టీటీసీ మరియు డిఎస్సి అభ్యర్థులకు కోచింగ్ రూపంలో ఇచ్చిన శిక్షణ వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసింది. 1999లో టీటీసీ ఎంట్రన్స్ టెస్టులో స్టేట్ 9th, 14th ర్యాంకులు, ఎంసీఏలో స్టేట్ 13th rank సాధించి ఐఓఎం పేరు రాష్ట్ర స్థాయిలో మారుమ్రోగేలా చేశారు. ఉద్యోగం సాధించాలి అనుకునే యువకులంతా ప్రకాశం బాట పట్టారు. రవికుమార్ గారి మాటలు మంత్రంగా భావించారు. IOM అంటే ఉద్యోగులను తయారు చేసే కార్ఖానాలాగా తన కాళ్ల మీద తను నిలబడగలిగే ధైర్యాన్నిచ్చే దార్శనికుడిలా భావించారు యువతరం. వారి నమ్మకాన్ని నిజం చేస్తూ 2000 సంవత్సరంలో MCAలో స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించి అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అవార్డును అందుకొని రాష్ట్రంలోని విద్యా సంస్థలు మొత్తం IOM వైపు చూసేటట్టు చేశారు మన గోరంట్ల రవికుమార్ గారు. IOM సాధించిన విజయాలు 2003వ సంవత్సరంలో శ్రీహర్షిణి డిగ్రీ కాలేజ్ స్థాపించేందుకు ఉత్సాహాన్నిచ్చాయి. చదువుతో పాటు స్కిల్ డెవలప్మెంట్ లో శిక్షణనిచ్చి డిగ్రీ పూర్తి కాగానే డిగ్రీ సర్టిఫికేట్ తో పాటు ఉద్యోగ నైపుణ్య సర్టిఫికేట్ను అందించి వారి జీవితాల్లో వెలుగులు నింపిన చైతన్యమూర్తి మన గోరంట్ల రవికుమార్ గారు. 20 సంవత్సరాల క్రితం ఆయన ఏర్పాటు చేసిన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఇప్పటి ప్రభుత్వం అమలు చేస్తోంది అంటే ఆయన ముందు చూపు ఎలాంటిదో అర్థమవుతుంది. 2004లో ఐసెట్ లో స్టేట్ ఫోర్త్ ర్యాంకు సాధించి అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ద్వారా అవార్డును అందుకోవడమే కాకుండా వారి ప్రశంసలకు పాత్రులయ్యారు మన గోరంట్ల రవికుమార్ గారు. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన మన రవికుమార్ గారు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన విద్యను అందించి వారికి ఉద్యోగావకాశాలు కల్పించాలని మార్టూరులో హర్షిణి విద్యా సంస్థను 2007వ సంవత్సరంలో స్థాపించి గ్రామీణ ప్రాంత విద్యా వికాసానికి బాటలు వేసిన ట్రెండ్ సెట్టర్ మన గోరంట్ల రవికుమార్ గారు. దీనికి ముందు 2003లో డిగ్రీ పీజీ కాలేజీని స్థాపించి తక్కువ సమయంలో ఎక్కువ విజయాలు సాధించి శ్రీహర్షిణి విద్యా సంస్థల్లో చదవడం అంటే భవిష్యత్తుకు బంగారు బాటగా భావించి రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుంచి విద్యార్థులు శ్రీహర్షిణిలో చేరేందుకు పోటీ పడుతున్నారు అంటే రవికుమార్ గారి దీక్షను ప్రశంసించకుండా ఉండలేం. ఒంగోలు, అద్దంకి, మార్టూరు లాంటి ప్రాంతాల్లోనే కాకుండా 2023లో ఏడుగుండ్లపాడులో సువిశాలమైన ప్రాంగణంలో బాలురకు జూనియర్ కాలేజీని స్థాపించి కార్పొరేట్ సంస్థలకు దీటుగా ఎంసెట్, ఐఐటి, జేఈఈ, నీట్లలో కోచింగ్ ఇవ్వడమే కాకుండా వారి విజయాలకు ఊతమిస్తోంది. శ్రీహర్షిని సిఈసి, ఎంఈసి విద్యార్థులకు పోటీ పరీక్షలకై కోచింగ్నిచ్చి వారిని ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దుతోంది. అన్ని బ్రాంచీలలో ప్రతి సంవత్సరం 10,000 మంది విద్యార్థులు చదువుతున్నారు అంటే ఇదో రికార్డ్. విద్యార్థుల తల్లిదండ్రులు ఇచ్చిన రివార్డ్. ఇది అదృష్టంతో వచ్చిన విజయం కాదు, అకుంఠిత దీక్షతో సాధించిన విజయం. గోరంట్ల రవికుమార్ గారు ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన చదువు గొప్పతనం తెలిసిన వారు. డబ్బు లేక ఎవరూ చదువుకి దూరం కాకూడదు అనే మంచి ఆలోచన గలవారు. ప్రతి సంవత్సరం తన కాలేజీలో పేద విద్యార్థులకు సాధారణ ఫీజుతో, ఇంకా నిరుపేద విద్యార్థులకైతే ఉచితంగా విద్యాబోధన అందిస్తున్న విద్యాదాత మన గోరంట్ల రవికుమార్ గారు. మన చుట్టూ ఉన్న సమాజానికి తన వంతు సహాయం చేయాలనుకునే సంఘ సంస్కర్త ఆయన. ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడు సంభవించినా నేనున్నాను అంటూ తన వంతు సహాయం అందించే దానశీలి రవికుమార్ గారు. ఇటీవల విజయవాడలో వచ్చిన వరదలకు ప్రజలు పడుతున్న కష్టాలను చూసి గుండె ద్రవించి ముఖ్యమంత్రి సహాయ నిధికి 10 లక్షల రూపాయలు సహాయం అందించిన గుణశీలి. మనిషికి మనిషి సహాయం చేయాలనే గొప్ప ఆలోచనతో, మనిషి సంఘజీవి గనుక సమాజానికి సేవ చేయాలి అన్న తలంపుతో అనేక పర్యాయాలు బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఏర్పాటు చేసి రక్తదానాన్ని ప్రోత్సహించి ఎందరికో ప్రాణదాత అయ్యారు రవికుమార్ గారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరు వచ్చి ఏ సహాయం అడిగినా లేదు అన్న మాట ఆయన నోటి నుంచి రాని సహృదయ సంపన్నుడు మన గోరంట్ల రవికుమార్ గారు. రవికుమార్ గారు ఏది పట్టుకున్నా బంగారమే. అందుకే అందరు విద్యార్థుల జీవితాలు బంగారుమయం చేయగలిగారు. ఆయన దగ్గర చదువుకున్న వారు ఉపాధ్యాయులయ్యారు, డాక్టర్లయ్యారు, ఇంజనీర్లయ్యారు, ఎస్పీలు, కలెక్టర్లు, ఉన్నతాధికారులు అయ్యారు. ప్రముఖ పారిశ్రామికవేత్తలుగా దేశ విదేశాలలో ఏ మూలకు వెళ్లినా గోరంట్ల రవికుమార్ గారి శిష్యులు తారసపడుతూ ఉంటారు. నేడు వేలాది మంది విద్యార్థులతో పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేయడం గోరంట్ల రవికుమార్ గారికే సాధ్యం. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల నేర్పు, ఏదైనా సాధించగలమనే పట్టుదల, లక్ష్యం సాధించే వరకు మీరు చేసే అకుంఠిత కృషి నేటి తరానికి, యువతకు ఆదర్శం. ఈ విజయం మీదే కాదు, మీకు తోడుగా నీడగా కష్టాల్లో సుఖాల్లో మీ విజయయాత్రకు బాసటగా నిలిచిన మీ ఇంటి గృహలక్ష్మి, అదృష్టలక్ష్మి గోరంట్ల కవిత గారిది కూడా. సెక్రటరీగా, కరస్పాండెంట్ గా వారి దీక్షను మరవలేదు. విద్యార్థులే కన్నబిడ్డలుగా భావించే గోరంట్ల రవికుమార్ కవిత గారులకు ముచ్చట గొలిపే ఇద్దరు సంతానం. హర్షిని ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఎండి రేడియాలజీని బెంగళూరులో చేస్తున్నారు. అలాగే వెంకట హర్షిత్ బీటెక్ పూర్తి చేసి విదేశాల్లో ఎంఎస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. తండ్రికి తగ్గ సంతానంగా కీర్తిని గడించారు. చదువుకునే రోజుల్లో విజయం, లెక్చరర్ గా విజయం, కళాశాల స్థాపకుడిగా విజయం, విజయానికి కేర్ ఆఫ్ అడ్రస్ గోరంట్ల రవికుమార్. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా వివిధ బ్రాంచెస్ ద్వారా దాదాపు 10,000 మంది విద్యార్థిని విద్యార్థులను కలిగిన నంబర్ 1 విద్యా సంస్థ శ్రీహర్షిని. డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ గా 500 కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్న సంస్థ శ్రీహర్షిని. That is Ravi sir. విద్యార్థులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని గత 30 సంవత్సరాల నుంచి ఒకే మొబైల్ నంబర్ ని యూజ్ చేస్తున్న విద్యార్థులందరూ ముద్దు పేరుతో పిలిచే మన Sivamani Ravi sir number 9848246222.
Thank you, thank you.
Okay, thank you.
ఈ విద్యారంగంలో 30 సంవత్సరాలుగా లెక్చరర్గా, ఐఓఎం సంస్థ అధినేతగా, శ్రీహర్షిణి విద్యా సంస్థల చైర్మన్గా 30 సంవత్సరాలుగా ఈ విద్యారంగంలో ఉన్నాము. ఈ 30 సంవత్సరాల నుంచి నా దగ్గర చదువుకున్న పిల్లలందరినీ, పూర్వ విద్యార్థులందరినీ ఒక సమ్మేళనం ద్వారా ఏకీకృతం చేసి వాళ్ళందరినీ కలవాలి, కలపాలి. తద్వారా వాళ్ళకి విద్యా సంస్థ నుంచి బయటికి వెళ్ళినా కూడా వాళ్ళ కెరీర్లో మరో స్టెప్పు ముందుకెళ్ళటానికి విద్యా సంస్థ ద్వారా మా వంతు ప్రయత్నించాలనే సదుద్దేశంతో ఒక ఈ అల్యూమిని గ్యాదరింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. 30 సంవత్సరాల విద్యార్థులు ఒకే గ్యాదరింగ్ చేయడం అనేది గతంలో ఎప్పుడు జరగలేదు. దాదాపు 1000 మంది పిల్లలు రిజిస్టర్ అయి ఉన్నారు. రిజిస్టర్ కాకుండా చాలామంది పిల్లలు వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ welcome చెప్తూ వాళ్ళకి అన్ని బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశాం. ఈ ఉద్దేశం, అల్యూమిని గ్యాదరింగ్ ఉద్దేశం ఒకటే, 30 సంవత్సరాల విద్యార్థులందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొని వచ్చి వాట్సాప్ గ్యాదరింగ్ ద్వారా, అలానే వాట్సాప్ మెసేజెస్ ద్వారా, బ్రాడ్కాస్ట్ ద్వారా ఒక ఛానల్ ఏర్పాటు చేసి ఈ పిల్లలందరికీ, దేశ విదేశాల్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఏ అవసరం వచ్చినా సరే ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఉపయోగపడాలి. సపోజ్ ఒక విద్యార్థికి తన తెలియని ప్రాంతంకు కోయంబత్తూరు వెళ్ళారు, ఆ ప్రాంతంలో ఎవరూ తెలియదు అనుకున్నాం. అక్కడ మేము మా బ్రాడ్కాస్ట్ ద్వారా మా పిల్లలందరికీ మెసేజ్ పెడతాం, కోయంబత్తూరు ఏదైనా విద్యార్థి ఉంటే మన పూర్వ విద్యార్థి వస్తున్నారు, హెల్ప్ చేయండి అని. తద్వారా అక్కడున్న విద్యార్థి రెస్పాండ్ అయ్యి ఆ విద్యార్థికి హెల్ప్ జరుగుతుంది. ఈ విధంగా దేశ విదేశాలు ఎక్కడున్నా సరే పిల్లలందరినీ ఏకీకృతం చేస్తూ తద్వారా వాళ్ళ కెరీర్లో ఏ అవసరాలున్నా చదువుకొని బయటికి పోయినా కూడా ఫ్యామిలీకి కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ మా నెట్వర్క్ ఉంది. ఈ 30 సంవత్సరాల ఈ విద్యారంగంలో లక్షలాది మంది పిల్లలు మా ద్వారా విద్యను అభ్యసించి బయటికి వెళ్ళి ఉన్నారు. ఆ రోజుల్లో ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి కోచింగ్ సెంటర్ ఐఓఎం ద్వారా ఎంసీఏ, ఎంబీఈ, బీఈడి, టీటీసీ, అలానే డిఎస్సి గవర్నమెంట్ టీచర్స్ ట్రైనింగ్ ఇచ్చున్నాం. ప్రకాశం జిల్లాలో ఎక్కడికి పోయినా ఏ ఊరు వెళ్ళినా సరే మా సంబంధించిన విద్యార్థులు అనేక మంది ఉన్నారు. వీళ్లతో పాటు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఎక్కడైనా సరే భారతదేశంలో కానీ విదేశాల్లో కానీ విద్యార్థులందరినీ ఏకీకృతం చేస్తూ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఎక్కడున్న మా విద్యార్థికి ఏ అవసరం వచ్చినా సరే అవసరాన్ని నాకు వాట్సాప్ ద్వారా తయారు చేస్తే ఈ టోటల్ నెట్వర్క్ ద్వారా ప్రపంచంలో విద్యార్థులందరికీ చేరవేసి ఆ విద్యార్థికి ఏ ప్రాంతంలో అయితే అవసరం ఉందో అవసరాన్ని ఈ నెట్వర్క్ ద్వారా ఉపయోగించేటానికి దానికి ఒక చిరు ప్రయత్నం చేస్తున్నాము. అంటే 1994లో నా దగ్గర చదివిన స్టూడెంటు, 2024 30 సంవత్సరాల తర్వాత చదివిన స్టూడెంటు, వీళ్ళిద్దరినీ అనుసంధానం చేయటం. ఇతనికి అవసరమైతే అతను ఉపయోగపడాలి, అతనికి అవసరమైతే ఇతను ఉపయోగపడాలి. తద్వారా ఒక స్ట్రాంగ్ నెట్వర్క్ మా విద్యా సంస్థల ద్వారా పూర్వ విద్యార్థులందరికీ వాళ్ళ ఎదుగుదలకి ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, నిజ జీవితంలో కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఒక స్ట్రాంగ్ బాండేజ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఆల్రెడీ సోషల్ మీడియా దాకా 1000 మంది రిజిస్టర్ అయి ఉన్నారు. ఎలా రిజిస్టర్ కాకుండా చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ రిజిస్టర్ చేయబోతున్నాం. ఈ కార్యక్రమం కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉన్న పిల్లలందరినీ ఎవరెవరైతే ఉన్నారో అందరి ఫ్రెండ్స్ని గ్యాదర్ చేయమంటున్నాం. వాళ్ళందరినీ బ్రాడ్కాస్ట్ ద్వారా ఏకీకృతం చేసి ఎక్కడికి పోయినా సరే అక్కడ మాకు విద్యార్థి ఉండాలి, మన విద్యార్థికి సహాయపడాలి అనే ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పూర్వ విద్యార్థులందరికీ స్వాగతం చెప్తూ, రాబోయే రోజుల్లో ఈ విద్యా సంస్థని విద్యని మాత్రమే కాదు, విద్య అభ్యసించి బయటికి పోయినా కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తులో వాళ్ళ అవసరాలను తీర్చడానికి ఉడతాభక్తిగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా పూర్వ విద్యార్థులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వాళ్ళందరికీ కార్యక్రమాన్ని సెండ్ చేయబోతున్నాం. వీక్షిస్తున్న మా విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందన తెలియజేసుకుంటూ, రాబోయే రోజులు నేను చేస్తున్న చిరు ప్రయత్నానికి ఒకళ్ళకొకళ్ళు సహాయంగా ఉండి అందరూ బాగుండాలని, వాళ్ళ భవిష్యత్తు ఇంకా ఉజ్వలంగా ఉండాలని శ్రీహర్షిణి విద్యా సంస్థ చైర్మన్గా నా సదుద్దేశం. Thank you.